నమస్తే, నేను మిచారి, Akshara Mediaకు స్వాగతం. రేవంత్ రెడ్డి సర్కార్ అంటే రేవంత్ రెడ్డి గారి క్యాబినెట్ 12 మందితో మొదట కొలువైంది. మరో 6 మంది తీసుకోవాలని ఆయన అనుకుంటున్నాడు. దానికి అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయినా ఎందుకు ఆలస్యం అవుతుంది అనే చర్చ కూడా సాగుతుంది. ఎందుకు ఆలస్యం అవుతుంది, అధిష్టానం ఓకే అన్నది కదా అంటే, నాకు తెలిసి ఏంటంటే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు అటు కాంగ్రెస్ పార్టీని ఇటు ఇది టీడీపీని కూడా అక్కడ ఎమ్మెల్యేని లాక్కొని మరి ఆ పార్టీని నిర్వీర్యం చేసే ప్రయత్నం చేసిండు ఎవరు, రేవంత్, మన కేసీఆర్. కాబట్టి అదే ఫార్ములాని రేవంత్ రెడ్డి పాటిస్తున్నాడు అన్న ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే మంత్రి పదవులను ఎరగా చూపించి బీఆర్ఎస్ నుంచి వచ్చిన మాజీ మంత్రులు తీసుకొని కాంగ్రెస్లోకి వాళ్ళకు మంత్రి పదవులు ఇవ్వాలి అనే ఆలోచన ఉన్నట్టుంది. అందుకే ఈ మంత్రి పదవులు ఇవ్వాలనే ఆలోచన ఉంది కాబట్టి అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా కూడా రేవంత్ రెడ్డి కాలయాపన చేస్తుండు అన్న సమాచారం అందుతుంది. అలాంటి వార్తలు కూడా వస్తున్నాయి. అంటే ఏంటంటే ఇప్పటికే ఇద్దరు హైదరాబాద్ ఉండేది, ఇద్దరు బీఆర్ఎస్లో మంత్రులుగా ఉండి కాంగ్రెస్ చేరిన ఒక మహిళ, ఇంకొక పురుషుడు, ఇద్దరు నాయకులు ఢిల్లీ బాట పట్టినట్టు, ఢిల్లీ ద్వారా పైరవీలు చేయిస్తున్నట్టు వార్తలు అందుతున్నాయి. ఎనీహావ్ ఏంటంటే వాళ్ళ కోసం అంటే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చే వాళ్ళ కోసం అంటే వాళ్ళకు మంత్రి పదవి ఇవ్వాలని. అదే జరిగితే కాంగ్రెస్లో లుకలుకలు మాత్రం స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రజాస్వామ్యం ఎక్కువ, నాకెందుకు ఇవ్వలేదు అని నిలదీసి అడిగే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి ఉన్నాయి కాబట్టి రేవంత్ రెడ్డి ఆచితూచి అడిగేస్తున్నట్లు మంత్రి పదవి ఎరగా చూపి బీఆర్ఎస్ పార్టీలో ఉన్న మాజీ మంత్రుల్ని కాంగ్రెస్ లాగే ప్రయత్నం చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. మరి అందుకోసమే ఈ మంత్రివర్గ విస్తరణ ఆలస్యం అవుతుందన్న ప్రచారం కూడా జరుగుతుంది. అంటే అందుకోసమే ఆలస్యం, బీఆర్ఎస్ నుంచి ఇళ్ళకి వచ్చే వాళ్ళకు మంత్రి పదవి ఇవ్వాలని ఒకరికో ఇద్దరికో అలా మాట కూడా ఇచ్చిండ్రు అని తెలుస్తుంది. కానీ మరి అందుకోసం ఆలస్యం చేస్తురా అంటే ఏమో, మొత్తాన్ని మాత్రం ప్రచారం అనేది జరుగుతుంది. ఏమని, కేవలం కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రులు, మంచి సీనియర్ లీడర్లు, మంచి చరిష్మా లీడర్లు వస్తే ఎమ్మెల్యేలు, అలాంటి వాళ్ళకు ఒకటి వారు మంత్రి పదవి ఇవ్వడం ద్వారా వాళ్ళందరినీ బీఆర్ఎస్ నాయకులందరినీ కూడా ఆకర్షించవచ్చు. అంటే మంత్రి పదవులను ఎరగా వేసి బీఆర్ఎస్ పార్టీలోని నాయకుల్ని, ఎమ్మెల్యేలని కాంగ్రెస్ వైపు ఆకర్షించే ప్రయత్నం ఒక ఫార్ములాను, ఇది కేసీఆర్ ఫార్ములానే రేవంత్ రెడ్డి కూడా అవలంబిస్తుండు. అందుకే మంత్రివర్గం నుంచి, అధిష్టానం నుంచి అది గ్రీన్ సిగ్నల్ వచ్చిన మంత్రివర్గ విస్తరణ ఆలస్యం జరుగుతుంది అన్న ప్రచారం మాత్రం భారీగా జరుగుతుంది.